Tatwa Bharatకి స్వాగతం. భారతమాతకు జయం. విద్యార్థి సహోదరులారా, తక్కువ మార్క్స్ వచ్చాయని మీ లైఫ్ అయిపోయిందని అనుకుంటున్నారా? ఈ వీడియో స్కిప్ చేయవద్దు. ఎందుకంటే ఈ 9 నిమిషాలు ఒక విద్యార్థి లైఫ్ని మార్చగలవు. ఎగ్జామ్స్ దగ్గర పడితే గుండెల్లో భయం మొదలవుతుంది. పుస్తకం తెరిస్తే ఫోన్ గుర్తొస్తూ ఉంటుంది. చదవాలని ఉన్నా కానీ మన ఫోకస్ ఉండదు. మార్క్స్ తక్కువ వస్తే ఇంట్లో మాటలు పడాల్సిందేమో అని భయం వేస్తూ ఉంటుంది. క్లాసులో ఎగతాళి చేస్తారేమో, నవ్వుతారనే భయం పెరుగుతూ ఉంటుంది. ఇక నాతో ఏమీ కాదేమో అనేటువంటి ఆలోచన మీ మనసులో కూడా వచ్చిందా? ఈ కథ రవి అనే ఒక సాధారణ విద్యార్థి కథ. రవి కూడా మీలాంటి వాడే. చదవాలనే ఆశ ఉంది, కానీ కాన్సంట్రేషన్ లేదు. మొబైల్ చేతిలో ఎక్కువగా ఉంటుంది. బుక్స్ ముందే తనున్నా కూడా మనసు ఎక్కడో ఉంటూ ఉంటుంది. ఎగ్జామ్స్ దగ్గర పడితే రాత్రంతా టెన్షన్, నిద్ర పట్టదు. ఈసారి కూడా ఫెయిల్ అవుతానేమో అనేటువంటి భయం అతన్ని ఆవరిస్తూ ఉంటుంది. రిజల్ట్స్ వచ్చాయి. మార్క్స్ తక్కువ. క్లాసులో కొంతమంది నవ్వారు. ఇంట్లో ఎవ్వరూ కూడా అతనితో మాట్లాడలేదు. ఆ సైలెన్స్ రవిని లోలోపల కుమిలిపోయేలా చేసింది. నాతో ఏమీ కాదేమో, నేను ఇలా ఉండిపోయేవాడినేమో అని అనుకున్నాడు. అప్పుడే ఒక టీచర్ రవిని పిలిచింది. అతని వైపు చూసి ఒక్క మాట అన్నారు. రవి, నువ్వు ఫెయిల్ అయ్యింది పరీక్షలో, లైఫ్లో కాదు రవి. ఆ ఒక్క వాక్యం రవిని మార్చేసింది. ఆ రోజు నుంచి ఎవరు చూడకపోయినా రవి తనతో తానే యుద్ధం మొదలుపెట్టాడు. రోజు టైం టేబుల్, రోజు రివిజన్, రోజు ప్రాక్టీస్. ఫోన్ వాడకం తగ్గింది, ఫోకస్ పెరిగింది. మొదట చాలా కష్టం అనిపించింది, కానీ వదలలేదు. ఎందుకంటే ఈసారి రవి తన కోసం చదువుతున్నాడు. తర్వాత ఎగ్జామ్ వచ్చింది. ఈసారి భయం లేదు, కాన్ఫిడెన్స్ ఉంది. రిజల్ట్ వచ్చిన రోజు అతని పేరు పైన ఉంది, టాప్ మార్క్స్. అదే రవి ఇప్పుడు క్లాస్ టాపర్.
ఇప్పుడు నేను రవిని కాదు, మీతోనే మాట్లాడుతున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు ఇప్పుడున్న ఫేజ్ కూడా ఇదే అయితే గుర్తుపెట్టుకోండి, ఫెయిల్యూర్ నీ ఫైనల్ స్టాప్ కాదు, అది నీ టర్నింగ్ పాయింట్. నీ ప్రయాణం స్లోగా ఉండవచ్చు, కానీ స్టాప్ అయిపోలేదు. ఈరోజు నువ్వు పడే కష్టం రేపు నీ పేరుని వెలిగిస్తుంది. గుర్తు పెట్టుకో మిత్రమా, డిగ్రీ కాదు నీ శక్తి, డిసిప్లిన్ నీ శక్తి. ఇప్పుడే ఈ క్షణమే మొదలుపెట్టు నీ కలల కోసం. ఈ వీడియో ఒక్క విద్యార్థికైనా ఉపయోగపడితే దయచేసి SHARE చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.